ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసినట్లుగా ఉపాధ్యాయుల సంక్షేమానికి ప్రాధాన్యతనిచ్చే వ్యవస్థను రూపొందిస్తున్నామన్నారు ఏపీ మంత్రి నారా లోకేష్. ఉపాధ్యాయ బదిలీలు పారదర్శకంగా చేపట్టేందుకు బదిలీల నియంత్రణ ముసాయిదా చట్టం 2025ను ఆన్లైన్లో అందుబాటులో ఉంచామన్నారు. దీనిపై విలువైన అభిప్రాయాలను ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసినట్లుగా ఉపాధ్యాయుల సంక్షేమానికి ప్రాధాన్యతనిచ్చే వ్యవస్థను రూపొందిస్తున్నామన్నారు లోకేష్. తద్వారా విద్యా ప్రమాణాలను పటిష్టం చేయడంపై దృష్టి సారించామని తెలిపారు. ఈ నెల 7వ తేదీ సాయంత్రం 5 గంటల్లోపు అభిప్రాయాలను పంపాలన్నారు. ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం జాతీయ, అంతర్జాతీయ స్థాయి అత్యుత్తమ విధానాలను పరిశీలించాల్సిందిగా మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలతో రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక మోడల్ స్కూల్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్లో భాగంగా learning excellence in Andhra Pradesh programme అమలుకు చేపట్టాల్సిన చర్యలు, ప్రణాళికలపై పాఠశాల విద్య, ఇంటర్మీడియట్, ఉన్నత విద్యాశాఖ అధికారులతో ఆయన కీలకంగా చర్చించారు. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ జీవో 117కు ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై ఈ నెల 3వ తేదీన శాసనసభ్యులతో ఉండవల్లి నివాసంలో వర్క్షాప్ నిర్వహించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఉన్నత విద్యలో మార్పులు, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ మొదలగు తదితర అంశాలపై చర్చించేందుకు గవర్నర్ నేతృత్వంలో యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లతో త్వరలో సమావేశం ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపారు. యువగళం పాదయాత్రలో తానిచ్చిన హామీ మేరకు పీజీ ఫీజు రియంబర్స్మెంట్ అమలుకు విధి విధానాలు రూపొందించాల్సిందిగా ఆదేశాలిచ్చారు. అపార్ ఐడి ద్వారా, ముఖ్యంగా ఆధార్ ఐడి ద్వారా కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థుల పురోగతి ట్రాక్ చేయాలని సూచించారు. యాక్టివ్ లెర్నింగ్ అవుట్కమ్స్పై దృష్టి సారించాలని కోరారు. అమరావతిలో world class sports university, AI university ఏర్పాటుకు పనులను వేగవంతం చేయాలని అన్నారు. పరిశ్రమల అవసరాలకు తగ్గట్లుగా వొకేషనల్, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యార్థుల నైపుణ్యాలను మెరుగుపరిచి ఎంప్లాయ్మెంట్, ఎంటర్ప్రైజింగ్పై దృష్టి సారించాలని సూచించారు. జిల్లాల వారీగా ఏర్పాటు చేయాలి అనుకుంటున్న పరిశ్రమల క్లస్టర్లకు అవసరమైన నైపుణ్యం గల యువతను సిద్ధం చేసే బాధ్యత స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకోవాలని అన్నారు. పాఠశాల విద్య నుంచి ఇంటర్, డిగ్రీ వరకు చేరని డ్రాప్అవుట్స్లను కలిసే వారిని కనీస స్థాయికి తగ్గించేలాగా చర్యలు తీసుకోవాలన్నారు. డ్రాప్అవుట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టినట్లుగా ప్రభుత్వం నారా లోకేష్ తెలిపారు.